ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత నిద్ర అంటే ఏమిటో మీకు తెలుస్తుంది. నిద్ర సమయాన్ని ఎలా తగ్గించుకోవాలి, నిద్రను ఎలా లోతుగా చేయాలి అనే విషయాలు కూడా అర్థమవుతాయి. అంతేకాదు, వీడియో చివర్లో మంచి లోతైన నిద్ర కోసం కొన్ని చిన్న యోగ సాధనలను కూడా చెప్తాం. కాబట్టి ఒక ఆసక్తికరమైన కథతో మొదలు పెడదాం. ఒకరోజు ఒక ధనవంతుడు ఒక బౌద్ధ సన్యాసి దగ్గరకు వెళ్ళి ఆవేదనగా అన్నాడు, మునివర్, నా నిద్రతో నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎంత ప్రయత్నించినా రాత్రి లేటు వరకు నిద్రపోలేను. నిద్రలోకి జారే ముందు నా మనసులో రకరకాల ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. నిద్రపోయినా రాత్రంతా ఒక పక్క నుంచి మరో పక్కకి తిరుగుతూ ఉంటాను. ఉదయం లేచేసరికి ఏమాత్రం బాగుండదు, అలసటగా చిరాకుగా అనిపిస్తుంది. దయచేసి ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం చెప్పండి. సన్యాసి శాంతంగా నవ్వి అన్నాడు, నీ సమస్యకు పరిష్కారం చెప్పే ముందు గౌతమ బుద్ధుని లోతైన నిద్ర రహస్యం గురించి ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ధనవంతుడు మీ ఇష్టం మునివర్ అన్నాడు. సన్యాసి కథను ఆసక్తిగా మొదలుపెట్టాడు. తథాగత గౌతమ బుద్ధుడు నిద్రపోయేటప్పుడు రాత్రంతా ఒకే స్థితిలో ఉండేవారు. ఎప్పుడూ పక్క మార్చేవారు కాదు. రాత్రి ఏ స్థితిలో నిద్రపోయేవారో ఉదయం వరకు అదే స్థితిలో ఉండేవారు. బుద్ధునికి ఆనంద్ అనే శిష్యుడు ఉండేవాడు. అతను తరచూ బుద్ధుని దగ్గరే నిద్రపోయేవాడు. బుద్ధుడు రాత్రంతా ఒకే స్థితిలో ఎలా ఉంటాడని ఆనంద్కి ఆశ్చర్యంగా, కొంచెం ఇబ్బందిగా కూడా అనిపించేది. రాత్రి ఎప్పుడైనా ఆనంద్ కళ్ళు తెరిచేసరికి బుద్ధుడు అదే స్థితిలో శాంతంగా నిద్రపోతూ కనిపించేవారు. ఈ విషయం ఆనంద్ మనసులో ఎన్నో ప్రశ్నలను రేపేది. ఒకరోజు ఆనంద్ తన ఆతృతను ఆపుకోలేక మధ్యరాత్రి బుద్ధుని నిద్ర నుంచి లేపాడు. తథాగత, నన్ను క్షమించండి, ఈ సమయంలో మిమ్మల్ని ప్రశ్నలు అడగటం తప్పు. మీరు రోజంతా తిరిగి జనానికి ధర్మజ్ఞానం చెప్పి వారి సమస్యలను పరిష్కరిస్తారు. కాని నా ఆతృత ఎంతగా పెరిగిందంటే ఉదయం వరకు వేచి ఉండలేను. దయచేసి ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం చెప్పండి. ఆనంద్ మాట్లాడుతూ, నేను గత ఇరవై సంవత్సరాలుగా మీతో ఉన్నాను. మీరు రాత్రంతా ఒకే స్థితిలో నిద్రపోతారు, కొంచెం కూడా కదలరు. మీరు నిజంగా నిద్రపోతారా లేక నిద్రపోరా అని అడిగాడు. గౌతమ బుద్ధుడు శాంతంగా నవ్వి ఆనందుని చూస్తూ అన్నారు, ఆనంద్, నేను నా నిద్రకు సరైన స్థితిని కనుక్కున్నాను. ఇప్పుడు నాకు నిద్రలో కదలటం అవసరం లేదు. నేను నిద్రస్థితిలో కూడా చైతన్యంగా ఉంటాను. నా శరీరం నిద్రపోతున్నా నేను లోపల చైతన్యంగా ఉంటాను. నిద్రలో శరీరం కదులుతుందా కదలదా అనే ప్రశ్న ముఖ్యం కాదు. శరీరం ఎందుకు స్థిరంగా ఉండలేకపోతోంది అని ఆలోచించు. నిజమైన కారణం మనస్సు. మనసు స్థిరంగా శాంతంగా ఉండలేకపోతోంది. అందుకే నిద్రలో కూడా శరీరం కదులుతుంది. కాని నేను ఈ స్థితిని అధిగమించాను. ఇప్పుడు నా లోపల మనస్సు అనేది లేదు.
నేను నిద్రలోకి జారినప్పుడు నా శరీరం ఒక శవంలా అవుతుంది. మనస్సు అనే భావన ఉండదు. ఆనంద్, నువ్వు ఎప్పుడైనా శవం పక్క మార్చడం చూసావా? మనస్సు మాత్రమే నిద్రలో కూడా ఈ పనిని చేస్తుంది. మనస్సు స్థిరంగా, శాంతంగా అయితే నీ శరీరం లోతైన నిద్రలోకి జారుతుంది. కానీ నువ్వు లోపల చైతన్యంగా ఉంటావు. నువ్వు ప్రతీదీ అనుభవిస్తావు. నీ చైతన్యం ఒక చిన్న దీపంలా నిరంతరం వెలుగుతూ ఉంటుంది.
కథను పూర్తిచేసి సన్యాసి ధనవంతునితో అన్నాడు, జ్ఞానోదయం పొందిన వ్యక్తి తన శరీరాన్ని మాత్రమే కాక మనసును కూడా పూర్తి చైతన్యంతో చూస్తాడు. సాధారణ వ్యక్తి నిద్రపోతే అతను స్పృహ తప్పుతాడు. చుట్టూ ఏం జరుగుతుందో తెలీదు. అందుకే అతను తన కలలను కూడా ఎంచుకోలేడు. కాని జ్ఞానోదయం పొందిన వ్యక్తి నిద్రలో కూడా చైతన్యంగా ఉంటాడు. ఉదయం కళ్ళు తెరిచినట్టు నిద్రలో కూడా అతను అలాగే ఉంటాడు. అందుకే బుద్ధుడు ఎప్పుడూ నిద్రపోడని అంటారు. సాధారణ వ్యక్తి నిద్రలోకి జారినప్పుడు ఎప్పుడు నిద్రపోయాడో తెలీదు. కాని నీవు ఆ క్షణంలో మెలకువ మరియు నిద్ర మధ్య ఉన్న ఆ చిన్న క్షణంలో చైతన్యంగా ఉంటే ఏదో అద్భుతం జరుగుతుంది. అది నిన్ను చైతన్యానికి దగ్గర చేస్తుంది. ధనవంతుడు కొంచెం ఆలోచనలో పడి అన్నాడు, మునివర్, ఇంత లోతైన ఆధ్యాత్మిక విషయాలు నాకు అర్థం కావడం లేదు. దయచేసి సులభమైన మాటల్లో చెప్పండి. నాకు ఎందుకు లోతైన నిద్ర రావడం లేదు? సన్యాసి శాంతంగా అన్నాడు, రాత్రి లేటు వరకు మెలకువగా ఉండడానికి, సులభంగా నిద్రపోకపోవడానికి ఐదు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటి కారణం బెడ్మీద నిద్రపోవడం కాకుండా ఇతర పనులు చేయడం. చాలామంది బెడ్మీదే భోజనం చేస్తారు, చదువుకుంటారు, రకరకాల పనులు చేస్తారు. బెడ్రూమ్ అంటే నిద్రస్థలం. కాని జనం దాన్ని ఇతర పనులకు కూడా ఉపయోగిస్తారు. దీనివల్ల మన మెదడులో బెడ్రూమ్కి ఒక నిర్దిష్ట అర్థం ఏర్పడదు. అందుకే బెడ్మీదకి వెళ్ళినప్పుడు మన మనసు ఇప్పుడు నిద్రపోవాలి అని పూర్తిగా అంగీకరించదు. నీవు బెడ్మీద ఇతర పనులు చేయడం అలవాటు చేసుకున్నావు కాబట్టి. ఈ రోజుల్లో మనం బెడ్మీద పడుకుని ఫోన్ ఉపయోగిస్తాం, ఆఫీసు పని చేస్తాం, సినిమాలు చూస్తాం, భోజనం చేస్తాం, వీడియో గేమ్స్ ఆడతాం, గాసిప్ చేస్తాం, ఎక్కువ సమయం బెడ్మీదే గడుపుతాం. దీనివల్ల బెడ్డు కేవలం నిద్రస్థలంగా మన మెదడులో నిలవదు. అందుకే బెడ్మీదకి వెళ్ళినా గంటల తరబడి నిద్రపట్టదు. రెండవ కారణం నిర్దిష్టమైన నిద్ర సమయం లేకపోవడం. ఉదయం త్వరగా లేవాలనుకుంటే, పూర్తి నిద్ర పొందాలనుకుంటే రాత్రి తొందరగా నిర్దిష్ట సమయంలో నిద్రపోయే అలవాటు చేసుకోవాలి. బౌద్ధ ఆశ్రమాల్లో సన్యాసులు నిద్రపోయే ముందు కొన్ని గంటల ముందు తేలికైన జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటారు. ప్రతిరోజు ఒకే సమయంలో నిద్రపోతారు. ఇలా ఒక నిర్దిష్ట రొటీన్ని అనుసరిస్తారు.
మన ఈ రోజుల జీవనశైలి గురించి చెప్పాలంటే చాలామందికి నిద్రపోయే సమయం, లేవడానికి సమయం నిర్దిష్టంగా ఉండదు. రాత్రి భోజనం తేలికగా, తక్కువగా తీసుకోవాలని ఆలోచించరు. బదులుగా రాత్రి భోజనమే వారి ప్రధాన ఆహారం. వీకెండ్స్లో రాత్రి లేటు వరకు మెలకువగా ఉంటారు. ఎందుకంటే మరుసటి రోజు పని ఉండదు. ఒక సినిమా చూడడం మొదలు పెడితే ఎన్ని గంటలైనా సరే సినిమా పూర్తయ్యాకే నిద్రపోతారు. సమయం మరియు జీవనంలో సమతుల్యత, నియంత్రణ ఉండదు. అలాంటి వాళ్ళు మరుసటి రోజు అసంపూర్తి నిద్రతో లేచి రోజంతా అలసటగా, చిరాకుగా ఫీలవుతారు. మూడవ కారణం, నిద్రపోయే ముందు ప్రతికూల ఆలోచనలు ఆలోచించడం. నీవు ఏ ఆలోచనలతో నిద్రపోతావో ఉదయం కళ్ళు తెరిచేటప్పుడు అవే ఆలోచనలు మొదటిగా వస్తాయి. అందుకే నీవు ప్రతికూల ఆలోచనలతో నిద్రపోతే ఉదయం అవే ఆలోచనలతో లేస్తావు. నిద్రపోయే సమయంలో మన అపస్మారక మనసు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ సమయంలో మనం సృష్టించే ఆలోచనలను అది నేరుగా స్వీకరిస్తుంది, వాటిని వాస్తవంగా మార్చడానికి ప్రయత్నిస్తుంది. అపస్మారక మనసుకు మంచి చెడు ఆలోచనల మధ్య తేడా తెలియదు. అది కేవలం ఇన్పుట్ను తీసుకొని పనిచేస్తుంది. అందుకే సమస్యలు, ప్రతికూల ఆలోచనల గురించి ఆలోచించడానికి బదులుగా నీవు నీ జీవితంలో కోరుకునే మంచి విషయాల గురించి ఆలోచించు. రాత్రి నిద్రపోయే ముందు, ఉదయం లేచిన తరువాత నీ జీవితంలో సానుకూలమైన మార్పులు తీసుకొచ్చే విషయాలను ఆలోచించు. నాలుగవ కారణం, తప్పుగా నిద్రపోవడం. భారతదేశంలో తరచూ చెప్పే సామెత ఉంది, ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోవద్దు అని. ఎందుకంటే ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే భూమి యొక్క అయస్కాంత శక్తి వల్ల శరీరంలోని రక్తం ఎక్కువగా మెదడు వైపు వెళుతుంది. మెదడులోని నరాలు చాలా సన్నగా ఉంటాయి కాబట్టి అవి పగిలిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా వృద్ధులు, బలహీనంగా ఉన్నవాళ్లకి ఇది ప్రమాదకరంగా కావచ్చు. సాధారణంగా ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించేవాళ్లు ఉదయం లేచేసరికి తలలో ఒత్తిడి, అసౌకర్యంగా ఫీలవుతారు. రాత్రంతా అటూ ఇటూ తిరిగి అస్థిరంగా నిద్రపోతారు.
రెండవ తప్పు, నిద్రించే సమయంలో సరైన స్థితిని ఎంచుకోకపోవటం. చాలామంది ఏ స్థితిలోనైనా నిద్రపోతారు. వెన్నెముక నిటారుగా ఉందా లేదా అని పట్టించుకోరు. కొందరు బోర్లించి నిద్రపోతారు. కానీ నీవు నిటారుగా లేదా ఎడమవైపు పక్కమీద నిద్రపోవడానికి ప్రయత్నించాలి. ఇది శరీర భాగాలపై అదనపు ఒత్తిడిని కలిగించదు. నిద్రించేటప్పుడు చాలా మందపాటి మెట్రెస్ ఉపయోగించవద్దు. ఇది వెన్నెముకను వంగేలా చేస్తుంది, లోతైన నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. అలాగే చాలా ఎత్తైన దిండ్లు ఉపయోగించవద్దు. ఇది మెడను వంచి శరీరానికి ఒత్తిడి కలిగిస్తాయి, లోతైన నిద్రకు అడ్డంకి అవుతాయి. ఐదవ కారణం, రాత్రి ఎక్కువగా జీర్ణం కాని ఆహారం తీసుకోవడం. రాత్రి జిడ్డుగా, బరువైన ఆహారం తీసుకుంటే అది నిద్రను డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఆహారాన్ని జీర్ణం చేయడానికి చాలా సమయం, శక్తి అవసరం. అందుకే ఇలాంటి ఆహారం తీసుకుంటే నిద్రపోయే మూడు నాలుగు గంటల ముందు తినడానికి ప్రయత్నించు.
ధనవంతుడు ఆసక్తిగా అన్నాడు, మునివర్, లోతైన శాంతియుత నిద్ర రాకపోవడానికి కారణాలు అర్థమయ్యాయి. ఇప్పుడు లోతైన నిద్ర పొందడానికి ఏవైనా చర్యలు చెప్పగలరా? సన్యాసి నవ్వి అన్నాడు, నీ నిద్రను లోతుగా చేయడానికి నీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకొచ్చే కొన్ని సులభమైన చర్యలు చెప్తాను. ఈ చర్యలను నిద్రపోయే ముందు లేదా లేచిన తరువాత చేయవచ్చు. అన్నింటినీ చేయాల్సిన అవసరం లేదు. నీకు సౌకర్యమైన రెండు మూడు చర్యలను ఎంచుకో. నిద్రపోయే ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేయి. స్నానం చేయడం వల్ల శరీరం చైతన్యంగా, ఒత్తిడి నుంచి విముక్తి పొందుతుంది. స్నానం చేసి వచ్చిన వ్యక్తి నుంచి సానుకూల శక్తి వస్తుంది. అతను సంతోషంగా, రిలాక్స్గా కనిపిస్తాడు. ఎందుకంటే మన శరీరంలో ఎక్కువ భాగం నీరే. బెడ్రూంలో ఆర్గానిక్ ఆయిల్ దీపం వెలిగించు. పత్తి దీపంతో కూడిన ఆయిల్ ల్యాంపు వెలిగిస్తే చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. నిద్రపోయే ముందు కొంచెం నీరు తాగు. ఇది నీకు చాలా సహాయం చేస్తుంది. కొన్ని నిమిషాలు ధ్యానం చేయి. నీకు ఉన్న ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్పు, లేదా ఆ రోజు నీవు చేసిన మంచి పనుల గురించి ఆలోచించు. నీవు మర్త్యుడవని గుర్తుంచుకో. నిద్రపోయే ముందు ఒక్కసారి ఆలోచించు. నీవు ఈరోజు చనిపోవచ్చు. ఇలా ఆలోచిస్తే నీ చిన్న సమస్యల గురించి ఆందోళన చెందడం ఆగిపోతుంది. ఉదయం లేచినప్పుడు రెండు చేతులను రుద్ది కళ్లపై ఉంచు. ఇది శరీరాన్ని చైతన్యం చేస్తుంది. ఎప్పుడూ కుడిపక్కతో లేచు. తొందరగా నిద్రపో, తొందరగా లేచు. రాత్రి తొందరగా నిద్రపోతే ఉదయం తొందరగా లేచి పూర్తి నిద్ర పొందవచ్చు. ఈ చర్యలతో నీ నిద్ర లోతుగా శాంతియుతంగా ఉంటుంది. ధనవంతుడు సన్యాసికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చిందా? లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.